నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమ. హ్యాపీ మార్నింగ్ అండి అందరికీ. ఓకే అండి, వెరీ వెరీ హ్యాపీ మార్నింగ్. మీకంతా ఈరోజు శుభం జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నానండి. అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు ఎల్లవేళలా ఉండునుగాక. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, నైట్ తీసుకునేటువంటి కంటెంట్ రీయూనియన్ కాబోతున్న మీ పర్సన్స్ మీ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో ఈరోజు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి. రీయూనియన్ కాబోతున్న మీ పర్సన్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకుందామండి. Thank you అండి, thank you so much. మీకు కూడా నచ్చుతుందని చెప్పేసి నేను తీసుకున్నాను. Thank you అండి. మీరు లైక్ చేస్తున్నటువంటి ఈ ఛానల్కి మీరు మీ చేతి నుంచి చేయబోయేటటువంటి పనులన్నీ సక్సెస్గా విజయవంతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ రీయూనియన్ కాబోతున్నారు కదా, వాళ్ళు మా వ్యూవర్స్ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో ఏమని ఆలోచిస్తున్నారో చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. వావ్, ముందే లవర్స్ అని వచ్చింది. ఓకే అండి, thank you universe. మనం ఇప్పుడు అమ్మవారి ఒక నామం తీసుకుంటాం కదా ప్రతిరోజు. ఈరోజు ఓం ఐం హ్రీం శ్రీ పరమానందాయ నమః అనేటువంటి నామాన్ని మనము తెలుసుకోబోతున్నామండి. నిరతిశయము నిరుపేక్షము శాశ్వతము ఆనందదాయకము ఆనంద స్వరూపము పరమోత్కృష్టము అయిన జగదీశ్వరి పరమానంద. ఇహలోక సుఖములు అశాశ్వతములు స్వల్పకాలికములు దుఃఖహేతువులు. పరలోక సుఖములు ఆనందహేతువులు భక్తులను కటాక్షించు వరప్రదములు.
జగదంబ ప్రసాదించు పరమానందమును ఒకసారి రుచి చూచిన సాధకులకు తృణప్రాయములే ఏ ఇతర ఆనందములైనా అత్యంత మధురము బ్రహ్మానందము, అత్యంత మధురము బ్రహ్మానందము. ఎంత పరవశము అండి అసలు అమ్మ నామాలు రుచి చూసినా ఇంకా ఏ ఇతర ఏ ఆనందములైనా తృణప్రాయములే అమ్మ నామం కింద అవి ఏ దానికి కాసింత కూడా పావు భాగం కూడా వాటి వల్ల మనకి ఆనందం కలగదు. అమ్మ నామం కింద ఇక ఏవి రావు అన్నట్లు గో జగదంబ ప్రసాదించు పరమానందమును ఒకసారి రుచి చూసిన సాధకులకు తృణప్రాయములే ఏ ఇతర ఆనందములైనా అత్యంత మధురము బ్రహ్మానందము అమ్మ యొక్క నామము. Thank you అండి, thank you so much అండి. ఎంత అదృష్టం చేసుంటానో మనము అమ్మ గురించి తెలుసుకుంటామండి. Thank you అండి. అసలు ఏ జన్మల పుణ్యము అండి అమ్మ గురించి మనం ఈ ఈ టారోలా చెప్పుకోవడము అంటే అసలు సరే అండి. Thank you అండి, thank you so much. Reunion కాబోతున్న మీ పర్సన్స్ ఈరోజు ఎర్లీ మార్నింగ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో నేను తెలుసుకోవాలనుకున్నానండి. మీరు కూడా చూడొచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. Wow, చాలా బాగా వస్తుందండి రీడింగ్ అయితే. త్రీ కార్డ్స్ అయితే బాగున్నాయి. Okay, five of cups, four of wands, ace of swords. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి మీకు వీడియో స్టార్టింగ్లో అండ్ ఎండింగ్లో పెట్టేటువంటి టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి అండి ఈ ఛానల్. మీకు ఎవరికైనా ఏమైనా ఇచ్చుకోవాలి అన్నట్లు ఉంటే ఇచ్చుకోవచ్చండి తప్పకుండా. ఆ ఛాన్స్ మనకు రావడం భాగ్యంగా భావించాలండి. కొంత చేద్దామని పోతే కూడా ఆడ మనకు అవకాశం కూడా లభించదు ఒక్కొక్క చోట. ఈడ మీకు అనుకోకుండానే మీ మీ ద్వారా పుణ్యకార్యాలు జరగాలని అని చెప్పేసి ఈ రీడింగ్ ద్వారా మీకు తెలుస్తుంది. మీ వంతు మీరు ఏవైనా స్వామి వాళ్ళకు ఇచ్చుకుంటే మీకు జరగాల్సిన పనులు కూడా స్పీడప్ అవుతాయో ఏమో, ట్రై చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకునేటువంటి అంశం ఏంది? రీ రీయూనియన్ కాబోతున్న మీ పర్సన్స్, నైట్ ఎనర్జీస్ రీయూనియన్ కాబోతున్న మీ పర్సన్స్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మీకు మీ మీద ఎలాంటి థాట్స్ ఉన్నాయో మనం తెలుసుకుందామండి. చాలా పాజిటివ్గా ఉందండి. మీ దగ్గరికి ఎలా రావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం తీసుకుపోవాలి అని చెప్పేసి, పోతే ఏమవుతుంది, నేను అంటే ఒకవేళ మీకు రీయూనియన్ లేట్ అవుతే ఎన్ని రోజులకి నేను పోతే ఏమనుకుంటారు, అయినా పర్లేదు అని చెప్పేసి ఈ మాట అంటే ఇది చెప్పుదాం, ఇది అడిగితే గాన ఇది చెప్పుదాం అని ఏ దానికి అది ఆలోచించి అయితే రెడీగా పెట్టుకుంటున్నారండి వాళ్ళైతే. ఇంకా మీరు ఒక ఇలాంటి ఇట్లా మీరేమన్నా బె భయపెడతారేమో తనల్ని, తనని ఏమన్నా అంటారేమో, ఒక బాస్లాగా మేము మీరు కాన తనని ఇన్ని రోజులు ఎక్కడ పోయినావు, ఏం చేసినావు, ఇప్పుడు ఎందుకు వచ్చినావు, ఇప్పుడు నేను గుర్తొచ్చిన ఇన్ని రోజులకు అని ఇట్లా మీరేమన్నా అట్లా వ్యవహరిస్తారేమో అని చెప్పేసి కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. అయినా పర్లేదు. ఒకవేళ ఇంకోటి మీ పర్సన్స్ ఒక బాస్ లాంటి పర్సన్ చేతిలో ఉన్నా కానీ వాళ్ళ నుంచి బయటపడి తప్పకుండా మీ దగ్గరికి రావాలి, ఇట్లా పక్షుల్లాగా ఎగిరి మీ లైఫ్లోకి రావాలని ఇట్లా టూ టైప్స్ ఆలోచించవచ్చండి ఈ కార్డ్ రీడింగ్. ఇంకా మిమ్మల్ని twenty four into seven night కూడా ఆలోచించారు, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ థాట్స్ కూడా మీరేం చేస్తున్నారు, ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఈరోజు మిమ్మల్ని ఏడ మీట్ కావాలి, అలాంటి ఆలోచనలు మిమ్మల్ని ఎవరెవరు మిమ్మల్ని కలుస్తున్నారు, ఎవరితో మీరు మాట్లాడుతున్నారు, మీతోటి ఎవరు మాట్లాడుతున్నారు, ఆ బాబా ఎన్నెన్నో మాట్లాడుతున్నారండి వాళ్ళు. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లో ఇంతకుముందు మీ ఇద్దరి మధ్య సపరేషన్ వచ్చి మీరు దూరంగా వెళ్ళారు కదా, మీకు రీయూనియన్ జరగాలి అనేటువంటి ఆలోచన నైట్ చేశారు కనుక ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, మీ దగ్గర మీ మధ్యలో జరిగినటువంటి సాడ్వి తలుచుకొని బాధపడుతున్నారండి. మళ్ళీ మీరు ఇప్పుడు కలిస్తే మంచిగా ఉంటారనేది వదిలేసి, అయ్యో అప్పుడు ఇట్లా జరిగింది కదా, మా మధ్య ఇట్లా జరిగింది కదా, ఎందుకు అట్లా జరిగింది, ఏమైంది అని చెప్పేసి ఆలోచిస్తుండ్రు. మళ్ళీ ఇక్కడ మళ్ళారనుకో, మళ్ళీ ఏంటండ్రు అలా మళ్ళీ తర్వాత మీ మీదైతే ప్రేమ, ఇగో మీ మీదికి పాజిటివ్ ఆలోచనలు అయితే వస్తున్నాయి. మీది గత జన్మ బంధం కూడా ఉంటుందండి. గత జన్మానుసారంగా కూడా మీరు ఈ జన్మలో కలుస్తున్నారండి. అందుకే మీరు ఎంత దూరం ఉన్నా మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు, మనిషి మనసు మాత్రం మనిషి మాత్రం అక్కడ ఉంటారు, మనసు మాత్రం మీ మీదనే ఉంటుందండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచనలు. మిమ్మల్ని ఒక మ్యా మీరంటే ఒక ఎట్లా అంటే చాలా ప్రేమ అండి మీరంటే తనకి, వాళ్ళకి మీరంటే చాలా ప్రేమ. అసలు ఇట్లా పొంగిపోతుంది మీ పేరు వినంగానే, మీ రూపంలో ఉన్నటువంటి వ్యక్తులను చూడంగానే.
ఒక్కొక్కసారి వెనక నుంచి ముందల నుంచి ఫేస్లు అలాగే, ట్యూన్లు అలాగే, అట్లా అలాంటి వ్యక్తులు మీకు ఇష్టమైన ఫుడ్ చూడంగా, మీకు ఇష్టమైన సాంగ్స్ ఏవైనా వినంగానే మీ మీద ప్రేమ ఇలా పొంగుకొస్తుందండి వాళ్ళకి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ గురించి చాలా సిన్సియర్గా వర్క్ చేసేటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి అనుకుంటున్నారండి. మీరు హార్డ్ వర్క్ చేసేటువంటి persons and sincere sincere persons అని కూడా మీ వాళ్ళు మీ గురించి ఆలోచన చేస్తున్నారండి. చాలా పాజిటివ్ ఆలోచనలండి. మీ దగ్గరికి పెట్టికల్ ఆఫర్ తీసుకొని రావాలి అని అయితే డిసైడ్ అయ్యారండి. కంపల్సరీ ఎంతో కొంత మనీ తీసుకొని మీ దగ్గరికి రావాలనేటువంటి ఆలోచనతోటి ఉన్నారండి. The magician లాగా మీరు, ఇంకోటి ఏంది, మీరు ఒక పెట్టికల్ ఆఫర్తో రా మీ దగ్గరికి రావాలని ఒకటి, మీరొకటి ఏంటంటే ఎప్పుడు పెట్టికల్ మనీ గురించి పాజిటివ్లో ఉంటారు, మనీ సంపాదించేటువంటి పర్సన్స్ అని కూడా మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారండి. మీరు hard work persons and money సంపాదించేటువంటి persons, మీ లైఫ్లోకి మనీ ఆపర్చునిటీస్ బాగా వస్తాయి అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటున్నారండి. సారీ అండి, పక్కింటి వాళ్ళు కొంచెము అల్లరి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఇక్కడే వినండి అండి, అక్కడ వేరే దిక్కు డిస్టర్బెన్స్కి వెళ్ళకండి. మీరు ఒక మెజీషియన్ లాంటి పర్సన్, అంటే కెరియర్లో కానీ, జాబ్లో కానీ, డబ్బులో కానీ, రిలేషన్లో కానీ, ఇంకా ఏది ఏది వేరే ఇంకా ఏవైతే ఎక్స్ట్రా ఎక్స్ట్రా అట్లాంటివి ఇంకా ఏవి ఉన్నా మీరైతే ఒక మెజిషియన్ లాగా దాన్ని సాధించి తీరుతారు. అంటే సపోజ్కు కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఉన్నాయనుకోండి, తప్పకుండా మీరు అందులో విన్ అవుతారు. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసిన అనుకో, అందులో మీరు నెంబర్ వన్ పర్సన్. ఏదైనా డబ్బు ఏదో చిట్టీలు వేయడము అలాంటివి ఉంటారు, అది కూడా మీరు మంచిగా గ్రోత్ అవుతారు అని చెప్పేసి మీ గురించి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ థాట్స్లో వాళ్ళు ఆలోచిస్తున్నారండి. మీకు ఇలాంటి ఆఫర్ తీసుకొని మీరు పూర్వజన్మ కర్మము, పూర్వజన్మ బంధమును మళ్ళీ కర్మ బంధమును రెండు ఉన్నాయండి. మీకు ఒకవేళ లవర్స్గానే అయి ఉంటే మీకు మ్యారేజ్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయండి. తప్పకుండా మీకు మ్యారేజ్ కూడా కానుంది. ఒకవేళ మ్యారేజ్ కాకుండా ఉంటే కావచ్చు అనేటువంటి మ్యారేజ్, ఒక మ్యారేజ్ పర్సన్ లాగా కూడా మిమ్మల్ని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. చేసుకుంటే ఇలాంటి వ్యక్తులను మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళైతే చాలా పాజిటివ్గా ఎర్లీ మార్నింగ్ ఆలోచిస్తున్నారండి మీ గురించి. Thank you అండి, thank you so much అండి. End end of the end night video అలాగే ఉంది. ఇప్పుడు ఎండ్ ఆఫ్ the end మీకు భగవంతుని ఆశీస్సులు సమృద్ధిగా ఉన్నాయండి. ఆ దుర్గమాత ఆశీస్సులు, పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు సమృద్ధిగా ఉన్నాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
Thank you అండి, thank you so much. మీరు ఈ ఎండింగ్ అట్లే ఉంది, మళ్ళీ ఈడ మీరు లవర్స్ కూడా అండి. అబ్బాయి ఈరోజు ఎంత బాగుందండి మీ రీడింగ్ అయితే. కొంచెం మధ్యలో అల్లరి డిస్టర్బెన్స్ అంతకు తప్ప ఏం లేదు. మీరైతే పూర్వజన్మ అనుసారము ఉన్నారు, కర్మబంధము ఉంది, పూర్వజన్మ బంధము ఉంది. అసలు మీరు విడిపోని విడలేని ప్రేమ మూర్తులు కూడా అండి. అసలు ఈ రీడింగ్ క్లైమ్ చేసుకోండి అండి, మీ సొంతం అయిపోతుంది. Thank you అండి, thank you so much అండి. ఇక చూడు ఎంత పాజిటివ్ కార్డ్స్ అండి. మీ దగ్గరికి ఒక సెలబ్రేషన్ పర్సన్గా రావాలి అంటే మిమ్మల్ని మ్యారేజ్ ఆఫ్ ఆఫర్ తోటి రావాలి, లేకుంటే కప్ ఆఫర్ తోటి రావాలి, మిమ్మల్ని ప్రపోజ్ చేయడానికి రావాలి అనేటువంటి ఆలోచనలతోటి వస్తున్నారండి. ఇది ఎవరికి ట్రాన్స్లేట్ చేసుకుంటే వాళ్ళకి చేసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నాకు చెప్పడానికి ఈజీ అవుతుందని చెప్పేసి నేను మీ పర్సన్ అని చెప్తున్నాను. మీరు ఎవరికైనా అన్వయించుకోవచ్చు. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఇవి కూడా సెఫల్ చేసి పెట్టానండి. ట్రస్ట్ అని చెప్తుందండి యూనివర్స్ మీకు, నమ్మండి, ఇదంతా ఈ రీడింగ్ అంతా నిజమని నమ్మండి అని చెప్పి చెప్తుందండి. పొద్దు పొద్దుగాల అమ్మవారే నాతో మీకు ధైర్యం చెప్పి పలికిస్తుందండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, నా నుంచి ఈ ఇన్ఫర్మేషన్ తెలిసింది మీ పర్సన్స్ గురించి, ఇంకా వేరే వ్యక్తుల గురించి ఈవినింగ్ నైట్ వరకు కూడా ఇంకా తెలియబోతుంది అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుంది. టేక్ యాక్షన్, ఇంకా యాక్షన్ తీసుకోండి, రంగములకు దిగండి. ఇంకా ఎవరు కలవబోతున్నారో చాలా హ్యాపీ అండి. రీయూనియన్ అయిన వాళ్ళు చెప్పుకోవచ్చు. పాజిటివ్లో ఉండండి అండి తప్పకుండా. Let go, మును ముందుకు వెళ్ళండి, ఇంకా ఆగేదే లే, తగ్గేదే లే అన్నట్లు ఆగేదే లేదండి. మీరు చాలా హ్యాపీగా ఉంది. If you believe, మీరు నమ్మండి. అబ్బాబ్బా ఎంత పాజిటివ్ వస్తున్నాయి చూడండి అండి. Thank you అండి, thank you so much universe. ఓం నమః శివాయ. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్ మారబోతుందండి చాలా. అసలు ఈ రీడింగ్ మీరు అంత క్లైమ్ చేసుకోండి, లైకులు చేయండి. ఈ వీడియో స్ప్రెడ్ అయితే చాలామంది సాడ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు హ్యాపీ చేంజ్లోకి వస్తారండి. వాళ్ళ కళ్ళల్లో ఈ వీడియో పడి మీరు ఆ హెల్ప్ చేసిండ్రు అనుకోండి, ఆ బాధపడే వాళ్ళకి ఈ వీడియో కళ్ళల్లో పడితే వాళ్ళకి కాస్తంత ధైర్యం వస్తుంది. ట్రస్ట్, నమ్మండి. ఇది నేను చెప్పింది కాదు, అమ్మవారి ఆజ్ఞగా భావించితే బాగుంటుంది. నేను చెప్పేదైనా చెప్పించేది అమ్మవారే అని నేను కూడా భావిస్తానండి. Choose new direction, choose a new డైరెక్షన్ని వెతుక్కోండి అని చెప్పి చెప్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. మీకందరికీ హ్యాపీ మార్నింగ్ అండి. ఈ రోజంతా హ్యాపీ హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మీరు చాలామంది లైక్ చేస్తే చాలామందికి స్ప్రెడ్ అయ్యి వాళ్ళ లోపల మీరు హ్యాపీ ఇచ్చిన వాళ్ళు అవుతారు, మీరు కూడా హెల్ప్ అవుతారు వాళ్ళకి. Thank you అండి, thank you so much అండి. బాయ్ అండి.